నమస్తే, welcome to TV999 news. Munugode నియోజకవర్గంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పలు కార్యక్రమంలో శంకుస్థాపన చేసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మహిళల సంఘాల కార్యక్రమంలో మాట్లాడుతూ మహిళలకు వడ్డీ లేని రుణాలు ప్రతి మహిళను అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నెలకు 2500 చొప్పున ప్రతి మహిళకు వచ్చేలా చేస్తానని చెప్పుకొచ్చారు. ప్రతి మహిళలు ఒక స్త్రీ శక్తిగా ఉండాలని, ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులను కూడా ఎవరు పెట్టకుండా చూసుకోవాలని, మహిళలు అంటే ఒక ఆదిశక్తిలాగా ముందుండి తమ కుటుంబాన్ని కాపాడుకోవాలని, మహిళలకు ఎప్పుడూ అండదండగా ఉంటానని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, డీసీసీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి, అధ్యక్షులు భీమనపల్లి సైతులు, పాల్వ జితేందర్ రెడ్డి, జడ్పీటీసీ నారబోయిన స్వరూపరాణి రవి, జిట్టా గోని యాదయ్య, పందుల భాస్కర్, పట్టణ అధ్యక్షులు సాగర్ల లింగస్వామి, ఆర్ఎల్ల సైతులు ఎండి అన్వర్, జిట్టా గోని సైతులు, మాజీ సర్పంచ్ జాల వెంకటేశ్వర్లు, మహిళా సంఘ అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పోనీ పైసలు ఇచ్చినాక తాగొచ్చి పడుకుంటున్నా లేదు, మళ్ళీ పైసలు తీసుకొని పోయి తాగొచ్చి మళ్ళీ కొట్టుడు, ఇస్తే కొట్టుడు. ఆమె బాలింత ఇద్దరు పిల్లలు, 2 సార్లు చచ్చిపోయేటొచ్చి బతికించిన సార్, నేను హాస్పిటల్ తీసుకుపోయి లివర్ మొత్తం ఫెయిల్ అయిందని అంటుంది. ఆమె భర్త చూడు పిల్లల కోసం అని చెప్పి భర్త తాగి కొట్టినా ప్రాణాపాయం ఉన్నా లక్షల లక్షల రూపాయలు భర్త బతికించుకొని వచ్చింది. కానీ ఆయన ఎంత బాధైనా భరిస్తుంది. కానీ పిల్లల కోసం చూడండి, చూడు ఎంత తల్లి ప్రేమ ఎటువంటిది. తల్లి తన పిల్లల కోసం అని చెప్పి, కుటుంబం కోసం అని చెప్పి ఎంత త్యాగం చేస్తుంది, ఎంత భరిస్తుంది అని చెప్పేది ఆమె చూస్తే నాకు అర్థమైంది. మీరు అందుకనే మీ అందరూ వింటున్నారా, తెలంగాణ ఎక్కడ కూడా బెల్ట్ షాపులు బంద్ చేసి ఎవరన్నా మునుగోడులో బంద్ చేయించినావా లేదా? తప్పుడు చేయరు. మరి మీరు ఎవరు తప్పు చేస్తలేరుగా. నేనైతే పొద్దున 5 గంటల నుంచి మొదలు పెడితే తాగుడు ఎక్కువైతుంది, ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయని చెప్పి ఎంతో మంది పొద్దున ఛాయ్ తాగక ముందే మందు తాగుతారు. తాగుతలేరా?